శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్యోగ గ్రామం, బొమ్మనహాళ మండలం, అనంతపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా!
CBL Ongole bulls.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్ల వెనకబడే ఉన్నాయి.
అలా దయచేసి కంచపైన కాళ్ళు చేతులు తీయాలని పడద్దండి. మీరు కంచపైన కాళ్ళు చేతులు తీయాలా? మీరు దయచేసి కంచపైన పడద్దండి, సహకరించాలి మాకు.
ఆహా!
అలా మీరు లాస్ట్ వంగబడుతున్నారు దాన్ని దయచేసి సహకరించాలా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 17 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరాడాలా? 25,000 రూపాయల 2.5 పిన్ను కట్ట. ఆహా! కేక కేక! ఆహా! ఆహా! ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు ఆలస్యం చేయరాదు, తీసుకురావాలా గాలు చెన్నప్ప గారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మనం మూడవ రౌండ్లో నాలుగవ స్థానానికి 26 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరాడాలా? వేగం పెంచాలమని. ఆహా! బసన్న గారు, ఉద్యాల గ్రామం, బొమ్మనాల్ మండలం, అనంతపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరాడాలా? ఆహా, కేక కేక! ఆహా, పూర్తిగా టచ్ అవ్వాలా? ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో 23 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, అబ్బో! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 30 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఐదవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బసన్న గారు, ఉద్యాల గ్రామం, బొమ్మనాలు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు తీసుకురావాలా? గాలి చిన్నప్ప గారు, కడవకుంట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కారు కట్టాలా తొందరగా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 17 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 29 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, గొల్లలదొడ్డి వెంకటరామన్ గారు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు అందజేయడం జరిగింది. వారికి కూడా దేవస్థాన కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎనిమిదవ రౌండ్ పూర్తి 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 37 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు కాడిగట్టాల మీరు. గాలి బుల్స్, గాలి చిన్నప్ప గారు, పెద్ద కవుకుంట గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు. ఆలస్యం చేయరాదు, కాడగట్టాలా? ఆహా, 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 4వ స్థానానికి 49 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. గొల్లలదొడ్డి లాలప్ప గారు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు అందజేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 52 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, సమయం ఆఖరి 2 నిమిషాలు. అనా 10వ జత వారు మీరు కాడిగట్టాలా? గాలి బుల్స్, గాలి చిన్నప్ప గారు. ఆహా, 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి ఇటు చివరికి రావాలా, మరలా తిరిగి అరించి దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 30 సెకండ్లు. కిరణ, ఈ రౌండ్ లో 214 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 10 సెకండ్లు. 214 అడుగుల దూరాన్ని లాగాల, 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
సిగ్నల్ లేదన్న ఈడ.
అన్నా ట్రాక్టర్ తీసుకురావాలా? 10వ జత వారు గాలి చిన్నప్ప గారు తీసుకురావాలా మీ జతని? శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్యాల గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపురం జిల్లా వారి జత వారు కేటాయించినటువంటి 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 12 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 261 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగి, అనగా 3861 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగిన 9 జతల్లో గాను ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.